Hi friends, welcome to our channel. Today our recipe karjikaillu. వాటి ప్రాసెస్ చూద్దాం. హాఫ్ కిలో కొబ్బరి తీసుకొని తురుముకుందాం. ఒక బౌల్లో తురుముకున్న కొబ్బరి తీసుకొని హాఫ్ కిలో షుగర్ యాడ్ చేసుకుందాం. అలానే ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం. మిక్స్ చేసుకుందాం. పిండి ప్రాసెస్ చూద్దాం. హాఫ్ కిలో మేము ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాం, మీరు మైదా పిండి అయినా యూస్ చేయొచ్చు. ఆయిల్ కొంచెం వేసి మిక్స్ చేసుకుందాం. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోండి. చపాతీ పిండిలా కాకుండా ఇంకా మెత్తగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాం. 1 అవర్ నానబెడదాం. ఆఫ్టర్ 1 అవర్ చూద్దాం. చూడండి ఎంత స్మూత్గా అయిందో. ఆ పిండి ఇలా చిన్నగా చేసుకోండి ముక్కలుగా. ఇలా రౌండ్గా రోల్ చేయండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. వేడి పెట్టుకుందాం. ఆ రోల్ చేసిన పిండివి పొడి పిండిలో అద్ది చపాతీ రోలర్తో ఇలా తిక్కుకోండి చిన్నగా. ఇలా ఒకటి తీసుకొని మనం చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఇలా మిడిల్లో వేసి ఇలా ప్రెస్ చేసుకోండి. చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోండి. చూడండి, మా కజ్జికాయలు అయితే పిండితో రెడీ అయిపోయినాయి. ఆయిల్ వేడయ్యాక వేసుకుందాం. టర్న్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయినాయి కదా, తీసేద్దాం. మా కర్జికాయలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.